So hello all of you. So ఇవాళ వీడియోలో అయితే మనమైతే ఈ జైలు నుంచి ఎస్కేప్ అయ్యే గేమ్ అయితే ఆడబోతున్నాం. ఈ గేమ్ అయితే చాలా బాగుంటుంది, మంచి మంచి టాస్క్స్తో అయితే గేమ్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి రెండుసార్లు ఆడాను, బాగుంది, అందుకని వీడియో రికార్డ్ చేస్తున్నా. ఈ గేము ఎలాగ ఆడాలన్నా చూపిస్తాను. మీలో ఆల్రెడీ చాలామంది ఆడే ఉంటారు ఈ గేము. ఆడిన వాళ్ళ కోసం అయితే కాదు, గేమ్ ప్లే అయితే చూడండి. ఆడిన వాళ్ళు అయితే కొత్తగా అయితే ఎలా ఆడాలో చూపిస్తున్నా. ఇదైతే నార్మల్గా జంప్ చేసి ఆడేచ్చలేంటి, పెద్ద ఏం కాదు. ఇప్పుడు పైకి వెళ్ళిపోలే. అబ్బా పడ్డాను పో. ఇక్కడ డబల్ డబల్ టైము జంప్ బటన్ నొక్కాలని సింగిల్ టైం నొక్కితే అలా వెళ్ళిపోతున్నాం. డబల్ టైం నొక్కితే చూడండి ఎలా వెళ్తున్నాము. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా. ఓకే ఓకే, అర్రే షెట్. అందుకే ఫ్రెండ్స్ జాగ్రత్తగా అయితే ఆడండి. డబుల్ క్లిక్ అయితే చేయండి. అక్కడైతే కొంచెం చూసుకుని ఆడాలి. మళ్ళీ పడ్డా దేవుడా, మళ్ళీ మొదలెట్టా. ఓకే ఓకే, అమ్మయ్య వచ్చేసా. ఇప్పుడైతే ఏ దీన్ని ఏమంటారు, రెంచు రెంచు పెట్టుకుని అయితే దీన్ని బద్దలు కొట్టాలి. ఓకే బద్దలు కొట్టేసాం, దూకేసాం, బయటకు వచ్చేసాం. బా ఇక్కడ ఈ ఈ అంకుల్ దొరకకుండా పారిపోలే మన తెలుగులో. అర్రే అర్రే అవ్వట్లేదేంటి, దొరికేసాను. ఈ పోలీస్ ఆయన పొట్ట చూడండి బయటగానే వేస్తుంది ఏకంగా. బట్టలు సరిగ్గా వేసుకుని రాలేదు పాపం. అరే ఎంత నొక్కినా అవ్వట్లేదు ఏంటి. ఓకే ఏం ఉండకూడదు అనుకుంటా, చేతిలో చేతిలో ఏం ఉండకూడదు. ఓకే ట్రై చేద్దాం. అది నొక్కండి వెళ్ళకండి, పైన డోర్ ఓపెన్ అవ్వదు, అడిగెళ్ళి ఇరుక్కుపోతాం. ఓకే సో ఫాస్ట్గా అయితే పైకి వెళ్ళిపోతాం. పట్టుకోలేండి, పరిగెడతాం మనం, ఎందుకంటే రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చాను నేను. జాగ్రత్తగా వెళ్ళాలి. Okay okay, slow slow slow. Okay జాయిగా అయితే వెళ్ళిపోతున్నాం. జంపు అర్రే అవ్వట్లేదండి దేవుడా, మళ్ళీ కిందట లగెత్తాలి రో. వెనక్కి తిరిగి చూడకూడదు ఫ్రెండ్స్ ఈ టైంలో అయితే. వచ్చేసిన వచ్చేస్తాడు, లేదంటే రా రావట్లేదేమో మనకైతే తెలీదు. కానీ జాగ్రత్తగా అయితే ఆడాలి. ఈ గేమ్ అయితే చాలా బాగుంది friends. Okay so Roblox videos ఇంకా వస్తూనే ఉంటాయి. ఈ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు roblox కంటెంట్ చూడాలనుకుంటే తెలుగులో అయితే. ఓకే ఈసారి నేను జాగ్రత్తగా జంప్ చేయాలి. ఓకే ఇప్పుడైతే ఒక వాష్రూమ్లోకి అయితే వెళ్తాం.
అక్కడ అది ఉంది చూడండి ఫ్రెండ్స్, గొయ్యలు తీసేది, అది తీసుకొని అయితే రావాలి ఇక్కడికి. అరే డోర్ ఓపెన్ అవ్వట్లేదండి, ఒకసారి ఆగండి, ఓపెన్ అయింది. తవ్వుకుంటూ పోవడమే, ఇంకా పాతాళలోకానికి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు పాతాళలోకంలో ఏంటి పని అంటే నాకేం తెలుసు ఫ్రెండ్స్, గేమ్ అయితే ఇలా క్రియేట్ చేశారు. నార్మల్గా ఎక్కడైనా జైలు నుంచి పారిపోవాలంటే సింపుల్గా ఈ గేటు ఏదో బద్దలు కొట్టాల్సి, గోడ దూకడం ఏదో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఎన్ని టాస్క్లు కంప్లీట్ చేసి మరి జైలు నుంచి పారిపోవాలి, అట్లుంటుంది roblox. ఓకే, ఫాస్ట్గా అయితే వెళ్దాం. ఇక్కడేమో గుండ్రపు లడ్డూలు వస్తాయి, ఆ లడ్డూల్ని తినకూడదు, కంగారడి పక్క పోవాలి. అవి బాగా స్పీడ్ ఉంటాయి, ఎక్కువ స్పీడ్గా ఉన్నాయి కాబట్టి అవి తినకూడదు. గబుక్కుని టచ్ చేసినా చచ్చిపోతాం, అందుకని టచ్ చేయకుండా ఆడాలి. సో ఓకే, వెళ్ళిపోయినాయి. ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం పైకి. ఏక్ దో తీన్ చార్ పంచ్ పటాకా వచ్చేసాం పైకి. Tea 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 tea. ఇప్పుడు ఈ బాబాయ్కి దొరకకూడదు, వచ్చేస్తున్నాడు బాబు, లెగెత్తండి రోయ్. Okay okay, fast fast fast, దొరకకూడదు, అస్సలు దొరకకూడదు, అస్సలు దొరకకూడదు, లెగెత్తండి రోయ్. సో ఓకే ఓకే, ఇటు పక్క ఇటు పక్క వెళ్ళాలి. ఓకే, పైకి అయితే ఎక్కేద్దాం. అమ్మయ్య సేఫ్. ఇది కొంచెం డేంజర్గా ఉంది, జాగ్రత్తగా అయితే ఆడండి ఇక్కడైతే. ఓకే పర్లేదు, సేఫ్గా అయితే ఆడొచ్చు, కొంచెం చూసుకొని ఆడాలి కాకపోతే. ఓకే దేవుడా వచ్చేసాం, అటు వెళ్ళలేము. ఇప్పుడు మనకి ఇష్టమైన లెవెల్లోకి అయితే వెళ్తున్నాం. నాకు ఇదైతే ఈ అన్నట్లో ఈ రౌండ్ అయితే చాలా ఇష్టం. Two three two or three day three times అయితే ఆడి ఉంటాను. సూపర్ ఉంటుంది గేమ్ అయితే ఇది. ఈ ఈ ప్లేస్లోనే సూపర్ హైలైట్. ఇంకా అరే టిన్ అడిపోతుంది కింద, పది రూపాయలు వేస్ట్ అయిపోతుంది అంటే. అమ్మయ్య పది రూపాయలు సేఫ్. పవర్స్ అన్నీ వచ్చేసినాయి, దూకుడే. ఎంత స్పీడ్గా వెళ్తున్నానని నీ ఫ్లాష్ మ్యాన్ అనుకున్నారు కనుక నేను సాయి గేమర్ మాత్రమే, ఫ్లాష్ మ్యాన్ కాదు. ఓకే ఇప్పుడైతే ఏంటి అసలు కింద ఆడకుండా ఇలాగ ఆడేస్తున్నాను అనుకుంటున్నారా? ఆడ చెప్పాను కదండి ముందు ఆల్రెడీ ఆడానని గేమ్, అలవాట్లో పొరపాటు కింద ఆడేస్తున్నా. ఓకే ఇంకా పైకి ఎక్కాలి. ఇక్కడికి వచ్చినట్టయితే ఓకే ఇలా కాదు, అక్కడ అది ఉంది కదండి, ఇది ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళి నిచ్చెన తీసుకొని వెళ్ళి పెయింటింగ్ వేయాలి. జస్ట్ ఫర్ జోక్ అంతే. ఇప్పుడైతే వెళ్ళి ఆ పైకి అయితే ఎక్కేయాలి.
ఫస్ట్ టైం ఆడినోడికి అయితే అసలు ఇది ఎలా ఆడాలో కూడా తెలియదు. నేను ఒక సెకండ్ టైం ఒక వీడియో చూసి యూట్యూబ్లో అప్పుడైతే ఆడాను, కొంచెం అయితే అర్థమైంది అప్పుడు. లేదంటే అక్కడ ఏం చేయాలో కూడా తెలుస్తలేదు గేమ్లో అయితే. ఓకే, గాల్లోకి అయితే వచ్చేసాం. గాలి వెనక్కి తోస్తూ ఉంటుంది, మనం ముందుకు పరిగెడుతూ ఉండాలి. ఇదే ఈ రోడ్. జాగ్రత్తగా అయితే ఆడాలి, పెద్ద కష్టమేం కాదు ఈ రౌండ్ అయితే. ఓకే, వచ్చేసాం. ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు వచ్చేసాం పైకి. ఇది కొంచెం చూసుకోలే. ఓకే, అర్రే జారిపోయా, షెట్, మళ్ళీ పడ్డా. అంత షార్ప్ కొన్నేంటి, మళ్ళీ పడ్డా. దేవుడా, జాగ్రత్తగా అమ్మా కొంచెం. ఎస్ ఓపీ. ఓకే ఓకే, స్లోగా స్లోగా పైకి అయితే వచ్చేసాం. జాగ్రత్తగా అయితే ఎక్కేద్దాం ఇంకా. ఓకే, మిస్ అయింది, మిస్ అయింది. ఓకే, ఎక్కేసాం. ఓకే, ఇక్కడ స్టెప్ వేసి ఎక్కాలి. చాలా జాగ్రత్తగా ఆడండి. ఎంత దూరం వచ్చి కింద అట్టానంటే టైం మొత్తం వేస్ట్ అయిపోద్ది. ఓకే, సేఫ్. మళ్ళీ కింద అడ్డా, మరీ ఎక్కువ కింద వెళ్ళలేండి. ఓకే, మళ్ళీ పడ్డా. కొంచెం స్లోగా ఆడదాం. అరే ఓకే ఓకే, ఎక్కేసాం. సరే చివరికి వెళ్ళిపోదాం. ఓకే, ఫైనల్గా అయితే వచ్చేసాం. ఇక్కడైతే అవి ఓపెన్ చేయాలి. పదండి ఓపెన్ చేద్దాం. సారీ, అవి తిప్పాలి, తిప్పితే సరిపోద్ది. ఓకే ఓకే, పైకి ఎక్కేసి అటు పక్క నుంచి రోడ్డు ఉన్నట్టుంది కిందకి. ఓకే, రే మా కిందకి వస్తేనే షెట్, ఇదంతా దాటిగానే వెళ్ళాలి మళ్ళీ. చిన్న కథ కాదు. ఓకే, ఇదంతా ఆడే కన్నా కిల్ అయిపోవడం బెటర్ ఏమో. మళ్ళీ ఇదంతా దాటేందుకు ఎక్కడ స్పాన్ అవుతుందో చూద్దాం. ఓకే, ఇందాక ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసా. ఓకే, అరే ఇది అయిపోయి ఉందా, అనవసరంగా వచ్చాను. ఓకే, ఇప్పుడు అర్థమైంది. ఇలా వెళ్ళాలి కింద తిప్పడానికి అయితే, ఇలా పైనుంచి కాదు. ఓకే, సెక్యూరిటీ కింద అయితే ఆడేద్దాం. చాలా జాగ్రత్తగా అయితే ఆడాలి. స్లో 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 తిప్పేసా. బ్యాక్కి అయితే వెళ్ళిపోతాం జాయిగా. ఓకే, వచ్చేసాం. పైకి అయితే ఎక్కేద్దాం.
ఓకే, ఇది కూడా తిప్పేసా. ఓకే, ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇంకా మనల్ని ఆపి కూడా ఎవరు లేడు. ఈ గేమ్ అయితే చాలా బాగుంది అన్నట్ల మీద. ఇంకా చాలా గేమ్స్ అయితే ఉన్నాయి, ఇంకా చాలా ట్రై చేస్తాం, చాలా చాలా గేమ్స్ అయితే ఆడతాం roblox లో అయితే. మీరు చేయాల్సిందల్లా ఒకటి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి చాలు. ఓకే, ఇప్పుడు కొంచెం కష్టమైన లెవెల్కి అయితే వచ్చాం, కొంచెం చూసుకుని ఆడాలి ఇది. మీరు ఎప్పుడైతే ఎల్లో లైన్ మీదకి వస్తారో అప్పుడైతే జంప్ చేయండి చాలు, పెద్ద ఏం కాదు అనుకోండి. ఎల్లో లైన్ మీదకి వచ్చినప్పుడల్లా జంప్ చేస్తే సరిపోద్ది. కానీ కొన్నిసార్లు మిస్ అవుతుంది, ఏం చేయలేం. చూడండి ఎంత ఈజీగా వస్తాను. అర్రే ఈజీ అన్నా కానీ లాస్ట్కి వచ్చి అడిపోయాను ఒక్క మెట్టు. షిట్, మళ్ళీ అయితే ఆడుతున్నా. ఈసారి ఏమవుతుందో పర్లేదు, ఇవన్నీ వెళ్ళిపోతున్నా. ఓకే ఓకే, ఎల్లో లైన్ మీదకి వచ్చినప్పుడల్లా జంప్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఫినిష్ చేస్తాం ఫైనల్గా అయితే. నిచ్చెనెక్కి పైకి వెళ్ళిపోయాం. ఇప్పుడైతే ఇది వచ్చింది, ఇది ఎలాగ ఆడాలి? ఆ హోల్లోకి అయితే వెళ్ళిపోవాలి. ఆ బాక్స్లా ఉంది చూడండి, అందులోకి అయితే జంప్ చేయాలి. ఓకే, వచ్చేసా. ఇదేంటిది? చెఫ్ ఉన్నాడు. ఆ చెఫ్ దొరకకుండా అక్కడ గన్ ఉంటుంది, ఆ గన్ తీసుకొని ఆ చెఫ్ని కిల్ చేసి వెళ్ళిపోవాలి. ఇదే ఈ గేమ్, ఈ రౌండ్ గేమ్ కాదు. కొట్టాడు ఏదట్టుకొని. ఇప్పుడు రారా రే, దమ్ముంటేరా. ఏ ఏ ఏ నా కొడుకుని వేసే అయిపోయాడు. ఇంకో కొంచెం డ్యామేజ్ అంతే. Okay, finish. ఆ కెమెరాని అయితే కాల్చుదాం. ఎలా చూస్తుంది చూడండి, కనీసం ఇన్ఫార్మ్ కూడా చేయట్లేదు. పోలీస్ స్టేషన్ జైలు ఇంత సెక్యూరిటీ కింద ఉంటుంది అనుకోలేదు. జైలు అయితే కనీసం చెప్పని చంపినప్పుడు కూడా చెప్పట్లేదు పోలీసులకి విషయం. జస్ట్ ఫర్ జోక్ అంతే. ఇప్పుడైతే దూకేస్తాం. త్రీ డీ ఎఫెక్ట్ చూసినట్టు ఉంటుంది, కానీ డైరెక్ట్ వెళ్ళి ఇక్కడ ఆడతాం స్లోగా. సో ఓకే, పైకైతే ఎక్కేస్తాం. ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, పైకి వచ్చేసాం చూడు. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి? ఈ పై లైన్స్ చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా అయితే ఆడాలి. టచ్ అయిపోయిందా? అమ్మయ్య, టచ్ అవ్వలేదు. ఓకే, ఇది కూడా సేఫ్, జస్ట్ మిస్ అంతే. మిస్ అయ్యి టచ్ అవ్వకుండా వెళ్ళిపోతున్నాను జాయిగా అయితే. ఇది కూడా టచ్ అవ్వకూడదు. అమ్మయ్య, ఓకే, ఎక్కడ టచ్ అవ్వలేదు. సో ఇప్పుడు ఓకే, ఫైనల్కి అయితే వచ్చేసినట్టు ఉన్నాం. ఇప్పుడైతే ఇక్కడ పైన స్టేజెస్ అయితే ఉంటాయి, అవి తీసుకొని వీటిని అయితే ఇక్కడ వెయ్యాలి అంతే. చాలా సింపుల్. ఒకటి ఇంకోటి తీసుకుని వస్తాం, రెండు సరిపోతాయి. అక్కడ ఇంకోటి సేఫ్టీకి అయితే మూడు అయితే ఇచ్చారు. ఒకవేళ అది అయిపోయినా పక్కన రెడ్ కలర్ బటన్ చూడండి, అది నొక్కితే ఇంకో మూడు అయితే వస్తాయి. అవి పడిపోయినా సరే కింద. ఓకే, ఇప్పుడైతే వెళ్ళిపోదాం. సో బయటికి అయితే వచ్చేసాం. ఇప్పుడు బాబాయ్ అయితే రోబోట్ మీద అయితే రెడీగా ఉన్నాడు మనల్ని పట్టుకోవడానికి. కానీ అవ్వదు కదా, మనం అంటే ఆ మాత్రం ఉండాలా. బాబాయ్ అయితే చాలా స్లోగా అయితే వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు చంపేస్తున్నా. ఒక హ్యాండ్ అడిపోయింది. దేవుడా, ఇంకో హ్యాండ్ కాల్చాలి. హ్యాండ్ మీద కాల్చండి, ఇంకెక్కడ కాల్చకండి. సో ఓకే ఓకే అయిపోయింది, పని అయిపోయింది. రోబోట్ పని అయితే మొత్తం అయిపోయింది, కథం. ఇప్పుడు డబ్బులు కలెక్ట్ చేసుకుందాం అంతే. వీడి గాల్లోకి వెళ్తాడేంటి? ఆహా, ఆడికి మాత్రం కనబడుతుందేమో రోబోట్, మనకు కనబడదేమో. సరే ఇంకెళ్దాం. ఓకే వెళ్ళిపోదాం. బ్లాస్ట్ చేసుకుంటూ మరి పోదాం. బ్లాస్ట్ చేసుకొని బయటకు అయితే వచ్చేసాం. అరే అరే స్టీరింగ్ తప్పిపోయింది, స్టీరింగ్ అయితే తప్పిపోయింది. స్లోగా అయితే కరెక్ట్గా అయితే పోనివ్వాలి. ఓకే, ఇవాళ ఈ వీడియోలో అయితే చాలా బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే వస్తుంది, ఏం పట్టించుకోకండి. డాగ్ వస్తున్నట్టుగట. ఓకే, ఇప్పుడు ఇది ఇక్కడ రెడ్ బటన్ ఉంటుంది, నొక్కాలి. ఇది ఎట్టుకెళ్దాం, సరిపోద్దేమో. ఇది ఒకటి నొక్కాల. దేవుడా, ఇంకెన్ని వస్తాయి బాబు. ఇది అవ్వేలా లేదు, ఎత్తు సరిపోవట్లేదు, పనవదు. పెద్దది అయితే తీసుకొస్తాం. ఓకే, ఇది సరిపోతుంది. సో ఓకే, అవ్వట్లేదండి. సరిపోతా సరిపోద్ది. ఓకే ఓకే ఎక్కేసాం, పైకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా వీడియో కావాలో లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే త్రీ కేకి అయితే చాలా దగ్గరలో అయితే ఉన్నాం. ఓకే, హెలికాప్టర్ అయితే వస్తుంది, పైకి అయితే వచ్చేసాం. సో ఓకే, ఇప్పుడు అప్ బటన్ నొక్కితే హెలికాప్టర్ అయితే పైకి అయితే వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఏం జరుగుతుందో చూపిస్తాను రండి. నెక్స్ట్ అయితే మనమైతే పోలీస్ వేషం అయితే వేస్తాం. పోలీస్ కింద అయితే మారిపోతాం. పోలీస్ చేతిలో గన్ ఉంటే నార్మల్గా ఉండదు, అది మీ అందరికీ తెలిసిందే కదా. మనం నెంబర్లో ఏమైనా ఉన్నామా? ఇక్కడైతే ఏం లేదు. So okay, డోర్ ఓపెన్ చేయండి. పోలీస్ వచ్చాడు. ఇక్కడ ఏం లేదు, ఇలాగే వీళ్ళని చంపడమే. ఓకే, చంపితే కొన్ని కాయిన్స్ డబ్బులు అలా వస్తాయి, చూసుకోవచ్చు. ఇంకోండి ఇలాగైతే వస్తాయి. ఇలా కిల్ చేయడమే. ఇదే ఇంకా గేమ్ లాస్ట్ అనుకుంటా. ఇంకా ఆడాలో ఏంటో నాకైతే తెలీదు. ఇక్కడైతే గేమ్ అయితే ఆపేస్తాను నేను మ్యాక్సిమం. తర్వాత ఇంకా ఉందో లేదో తెలీదు. ఒకవేళ మీరు ఎవరైనా ఫుల్గా ఆడుంటే కామెంట్ చేయండి, లేదంటే ఇక్కడ ఆగిపోతున్నా సరే కామెంట్ చేయండి. సో ఓకే, ఇవాళ వీడియోకి ఇంతే friends. Bye friends, bye bye. Please like, share, subscribe. Okay, bye.